ఎమ్మెల్యే కావాలి. ఏనా బాగున్నారా?
ఆహా, నాయన టీచర్గా ఉన్నప్పుడా?
నాయన టీచర్గా ఉన్నప్పుడు సోమదేశి హెడ్ మాకు.
ఆహా,
అప్పుడు మేము వాకాడులో ఉన్నాం.
సంతోషం.
ఓకే,
అటైతే మంచిగా అమ్మా.
అన్నీ సర్దిద్దుకొని నాయకులతో కూడా అందరినీ దగ్గర పెట్టుకొని
చెప్పండి మీరే.
చెప్తాను. నేను చెప్పేది ఇప్పుడు నేను వచ్చినప్పుడు సీక్రెట్గా వస్తాలే సార్.
అలాగే రండి, చెప్పండి.
నేను వస్తానులే. లోటుపాట్లు అన్నీ తెలుసుకొని చేయండి మీరు, చాలా బర్డన్స్ ఉన్నాయి.
సరే
సరే సరే.
కొనసాగుతుంది.
అమ్మ ఒడి అంతా ఇస్తున్నారు కదా సార్.
అవును, మీరు గుర్తుపెట్టుకుంటున్నారు కాబట్టి మంచిది. బాగున్నారా?
బాగున్నా సార్.
జగనే కావాలి కదా మళ్ళా.
కావాలి సార్.
సంతోషమ్మా. అవును, ముందర ఇంకే వచ్చి ఉండాలి కదా.
అంటే సార్ వాళ్ళ భార్యకు వస్తాం బాగాలేదు కదా, ఇంకా నెక్స్ట్ మళ్ళీ మేము అప్లై చేపిస్తాం సార్. కన్వర్షన్ లేదు సార్.
ఓకే, నా డౌట్ ఏంటంటే అసలు ఆమె కిందకు వస్తుంది, ఫస్ట్ ఇంకే వచ్చి ఉండాలి.
అప్పుడు అమౌంట్ వికలాంగుల పెన్షన్ ఎక్కువ సార్, అందువల్ల దాన్ని ప్రిఫర్ చేస్తాను.
మీ దగ్గర మీ దానికి మార్చి మారుస్తాను నేను, తొందరగా మార్చేస్తాం, 2 నెలల్లో మారిపోద్ది. సరేనా? సంతోషం.
సైడ్ కాలం లేదు, రోడ్ లేదు.
ఏమైంది ఇది? మరీ మూసుకుపోయినట్టుంది.
అదిగో హఠాపని నుంచి రోడ్డు ఇది ఒక్కరు ఆపేశారు. అసహ్యంగా ఉంటుంది.
శ్రీనివాసరావు గారు
ఈ బావి వచ్చి నేను రోజు
వాడకుండా ఉండింది, అట్టే ఉండిపోయిందే.
పోయింది. పంపేసి తీసేస్తున్నారు.
వాడటం లేదు కదా, పోయింది కదా.
చూడండి సార్,
కనబడుతుంది.
మరి అసహ్యంగా ఉంది బావి. రోజు శ్రద్ధగా తీసుకుంది.
తప్పకుండా
నమస్తే మరి.
అన్నీ సరి చేస్తూ ఉన్నాడు. మీరు నాకు కొంచెం బలం ఇవ్వాలా?
తప్పకుండా.
అది చేస్తే మీరే చూడండి, రాపు నెట్టు మారుస్తుంది. ఆ కాగితంలో ఉంది ఆయన చెప్తారు.
ఒక్క ఓటు కూడా మిస్ కాదు.
ఈ మన పరిధి ఈ వీధి వరకు పెట్టకూడదు, మీకు తెలిసిన వాళ్ళు అందరికీ కూడా చెప్పాలా.
మా కృషి నంతవరకు చేస్తాం.
చూడండి, రాపు నెట్టు మారుస్తాడు అన్నట్టు నమ్మకం ఉంది. చూసాము, వెంకటగిరికి వచ్చి ఉంటారు వాళ్ళు, లేకపోతే వినుంటారు పెద్దవాళ్ళ పేర్లు.
పెద్ద ఆయన వరకు తెలుసు సార్.
అది తీసుకో, అది తీసుకో.
అడుగు.
ఎందుకు అసలు తీసేసి ఉండొచ్చు కదా? అవును, తీసేసేయచ్చు కదా మళ్ళా.
తీసేస్తే పూర్తి చేస్తాం. మీరు ఓకే అంటే దాన్ని ఇబ్బంది లేదు.
కనబడుతుంది.
విలేకరుగా ఉన్నాడు తిరుపాల్ రెడ్డి అని, చనిపోయాడు. నాకు ఇంటి స్థలం లేదు సార్. నేను ఫస్ట్ అప్లై చేసింది, మళ్ళీ సెకండ్ టైం అవి క్యాన్సిల్ చేసి సెకండ్ టైం ఇది వేసారంట. నాకు లేదు ఇల్లు.
ఎవరు ఇక్కడ వాలంటీర్? నువ్వేనా?
అప్లై చేశాను సార్, కానీ విఆర్ఓ సార్ వచ్చి
అంటే ఏంది నీకు తెలిసినంత వరకు చెప్పు, పర్లే. లేదంటే సచివాలయం సిబ్బంది ఎవరు ఇక్కడ?
ఇంటి స్థానానికి విఆర్ఓ సార్ కూడా వెరిఫికేషన్ అప్పుడు సార్
అదే ఏమైందని, ఎందుకు క్యాన్సిల్ అయిందని. ఏం పేరు బాబు నీది? సందీప్.
ఏం లేదు సార్, నాకు పొలం లేదు, ఇంటి స్థలం లేదు, ఇల్లు లేదు ఎక్కడ.
స్థలం కోసం అప్లై చేశారు కదా, ఏం ప్రాబ్లం ఏమైంది? వచ్చి క్యాన్సిల్ అయిందంటే మళ్ళీ?
ఇంతకుముందు చాలా మందికి అలాగే వచ్చారు సార్. అంటే ప్లాట్ దగ్గర నిలబెట్టి కూడా ఫోటోలు తీసేసి మళ్ళీ లిస్టులో పేర్లు రాలేదు, అవన్నీ మళ్ళీ పెట్టుకోమని చెప్పాము, అన్నీ పెట్టుకొచ్చారు.
ఎందుకు?
నాకు ఐడియా లేదు సార్. నేను కూడా ఈ మధ్య వచ్చాను.
కొత్తగా వచ్చాడు.
రీసెంట్గా అప్లై చేసామమ్మా.
ఫస్ట్లోనే చేశాను సార్ నేను.
ఆయన అడిగిన తర్వాత మళ్ళీ చేశారా అని.
అంటే మా అబ్బాయి చనిపోయి ఉన్నాడు సార్, యాక్సిడెంట్ అయ్యి. తర్వాత
ఇప్పుడు అప్లై చేయమని సార్, పెట్టించారు.
నేను ఊరికి అసలు ఎందుకు ఎక్కడ బ్రేక్ పడింది, ఎందుకు క్యాన్సిల్ అయిందని కనుక్కుందామని. మీకు ఐడియా లేదు? ఎంతమందికి అటు క్యాన్సిల్ అయినాయి?
చాలా మంది.
అంటే ఇక్కడైతే
60-65 మంది ఉన్నారు.
ఏమైనా పొలిటికల్ దాంతోనా?
అదేం లేదు సార్.
చెంచురెడ్డి విఆర్ఓ కావాలని చేస్తాడు, కావాలని.
మేమైతే లేము సార్. ఈ మధ్య మేము వచ్చి 1 year అయిపోయింది. ఈ మధ్య వచ్చినాయన్ని కూడా
నేను వచ్చిన తర్వాత ఇబ్బంది లేకుండా, కానీ మనం చూసుండాలి కదా పాత సార్.
మన లాగిన్ ఏమో ఇవ్వలేదు సార్, అప్లికేషన్ పెట్టలేదు. అప్లికేషన్ పెట్టినవన్నీ కూడా మేము ఫార్వర్డ్ చేసి క్లియర్ చేస్తున్నాం.
నాకు పెన్షన్ కూడా.
అవునా, నేను అడిగింది పొలిటికల్లే కదా, ఇబ్బంది అయితే అప్పుడు.
అంటే అతను ఏదైనా ఒక్కరంతా లింక్ ఉంటే కావాలని పక్కన పడేసేవాడిని, జనాన్ని ఇబ్బంది పెట్టేవాడు.
అది ఎవరు చెప్తే?
అది ఇంకెవరైనా చెబితే
ఎవరు చెప్తే?
అతను మెంటాలిటీ అంతే.
విలేకరు కదా, చెప్పు ఎవరు చెప్తే? కాదు, ఎవరు చెప్తే?
అతను కొంతమందికి ఫేవర్ అన్న వాళ్ళకి.
ఎవరు చెప్తే చేస్తున్నాడు అట్లా?
కరెక్ట్ పాయింట్కి వచ్చేసి
చెన్ను అది చెప్తే అదే కదా, పొలిటికల్లే కదా, లేకపోతే ఆగదు. చిన్న ఫ్యామిలీ నడుస్తూ ఉండింది, చిన్న బాలకృష్ణ ఉన్నాడు, ఆయన ఆపినందువల్ల ఇదే ఇబ్బందులు అయినాయి. సరి చేస్తామమ్మా.
నాకు పెన్షన్ కూడా వస్తుంది సార్, నాకు ఒంటరి మహిళ పెన్షన్ కూడా.
లేదు, ఇది కూడా ఇప్పుడు ఏంటంటే మనం కొత్తగా అప్లై చేయాలి హౌస్కి.
నాకు వస్తుంది కూడా.
చేస్తే మేము అప్లై పంపించాం.
అలాగే
సచివాలయం రండి, ఆధార్ కార్డు రేషన్ కార్డు తీసుకొని అది మేము విఆర్ఓతో మాట్లాడి.
అలాగే
అన్ని బాగా చూసుకుంటున్నాడు కదా.
అన్నీ సార్, నాకు జగనన్న వల్లే నాకు
అన్నీ వస్తాయి, ఇల్లు కూడా వస్తుంది, ఇల్లు కట్టడానికి డబ్బులు కూడా వస్తాయి, కట్టించే ఇస్తాము. ఈసారి ప్రభుత్వం కూడా ఆయనే.
మీరు కొంచెం గట్టిగా వేయాల.
వేస్తాం సార్.
ఇక్కడ అభ్యర్థిని నేను తెలుసో లేదు.
సార్, తెలుసు సార్, తెలుసు.
నువ్వు కాదు, మీ తరపున ఎక్కువ.
సరే అమ్మా, Thank you.
అలాగే సార్.
నేను చేస్తాను మళ్ళీ.
పింఛన్ ఇస్తున్నారు,
పింఛను, రైతు భరోసా, ఈబీసీ నేస్తం, అన్నీ వస్తూ ఉంటాయి టైంకి. ఉదయాన్నే తట్టలేపేస్తా ఉందా పుష్ప? 5 గంటలకి ఉదయాన్నే ఆ ఒక్కరోజు మాత్రం వచ్చేస్తుంది. ఉంటామ్మా. పథకాలు వస్తున్నాయి ఏమన్నా? పథకాలు అన్ని టైంకి వచ్చేస్తున్నాయి. సంతోషమేనా? మళ్ళీ మన పాటికి మనం పని చేస్తున్నాం కదా, అయినా మేము చూసుకుంటా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి. అంతేనమ్మా?
అవి తిరిగి తిరిగి అవి మాగాణి కొలతలు వేసి 3 సంవత్సరాల నుంచి లేదు సార్ మొక్క.
ఏంది?
బీడే ఉంది, బీడే ఉంది మాగాణి. పాస్పోర్ట్ అందరు
నేను రావటం కొంచెం లేట్ అయింది, ఈసారి తప్పకుండా చేస్తా.
సరే.
సరేనా?
మేము ఊరు మగవాళ్ళు లేదు తెలుసు కదా.
చేస్తాను సుకన్య ఉంది చూసుకోవడానికి.
ఏమైనా
ఈసారి చేస్తాను ఖచ్చితంగా.
ఆమె ఏం సుకన్య మీద చెప్తున్నా?
చెప్పి
బాగా చూసుకుందా లేదా?
బాగా చూసుకుంటాం.
ఉంటా. ఏంది నాయన దగ్గర నుంచి వచ్చిందా లేకపోతే
నాయన దగ్గర నుంచి?
అర్జీ పెట్టలేదు, ఊరికే ఇచ్చారు. 0.27, 0.27 పాయింట్ ఎంత ఇది మొత్తం ఇది అన్నట్ట అనువంశికం. అదే అది మారలా ఉన్నారా? కానీ దీనిలో మీరు అర్జీ రాయలేదు. ఏం తెలుసా సబ్జెక్టు? ఫాదర్, అది ఫాదర్ పేరు మీద ఉంది, నీ పేరు మీద మారాలనే. చూడండి, ఇది లేకుండా మాదమాల బలరాం రెడ్డి నాయన పేరా? నీ పేరు మీదకి.
అమ్మ లేదు, అక్క లేదు, బావ లేరు, ఎవరు లేరు, నేను ఒక్కడినే.
హరిప్రసాదా? ఇది పెట్టిన ఊరికే సర్టిఫికేట్ అన్నట్టు. అర్జీ లేదు.
తహసీల్దార్
దీని మీద పోయిండాడా?
సార్.
ట్రైనింగా? ట్రైనింగా ఏంటి? సరే, అది సబ్జెక్ట్ అర్థమైంది కదా, ఇంకో నోట్ చేసుకోండి, క్లిప్ పెట్టేసి పైన ఒక నోట్ పెట్టుకోండి. నేను చేస్తానులే. ఓకే, ఉంటా. బాగున్నారా?
బాగున్నాం సార్. మా జగన్ వల్ల అన్ని డబ్బులు, ఆసరా డబ్బులు అన్నీ మనకి చెందుతూ ఉన్నాయి. ఆయన తప్ప ఎవరికి లేదు. మనకి అభిమానం ఎక్కువ.
సంతోషం. ఇంకేమైనా వస్తున్నాయా?
అదే వడ్డీ ఇది కూడా పింఛన్ కూడా వస్తుంది సార్. పింఛను, ఆసరా, ఈ డబ్బులు, వడ్డీ డబ్బులు, వధువు వలన అన్నీ వస్తున్నాయి సార్. కరెంట్ జరుగుతున్నాయి సార్.
అవునా? వస్తామా? వదిలే వదిలే వదిలే. వస్తామా. బాగున్నారా? ఆరోగ్యం? పెన్షన్ ఇస్తున్నారా? సుకన్య టైంకి వచ్చి ఇస్తుందా? ఇంకా జగన్ రెడ్డి అన్నీ బాగా చూసుకుంటున్నాడు కదా
సార్? జగన్ మా అభిమానం సార్, ఆయనకే ఓటు సార్ మేము వేసేది.
సంతోషం
సార్. ఆ కాలువ చూడండి సార్, మా ఇది మీకే వేసేది, డెఫినెట్గా మీకే వేస్తాం సార్ మేము.
నేను అన్నీ చూస్తాను. అందుకే ఊరు చూడమన్నారు, ఊరికే అటు చూస్తే తెలియదు. ఇంకనే చాలా రోజులు గ్యాప్ వచ్చినా అంతా తిరుగుతుండ, అన్నీ సరి చేస్తా. ఆయన మనం గెలిపించుకుంటున్నాము, ఆయన ముఖ్యమంత్రిని చేస్తున్నాము.
నా కొడుకు సార్, ఈయన నా కొడుకు సార్, మీ జగన్ నా కొడుకు సార్. 10 సార్లు ఓటు 10 సార్లు.
అన్నిసార్లు వద్దు.
ఇదే సార్ మా ఇల్లు.
మా ఇల్లు ఇదే. 8 మంది ఒక ఇంట్లోనే ఉంటున్నాం.
ముగ్గురు కొడుకులు, ఒక బిడ్డ కన్నా ఒకరోజు జనరేషన్ అంటే వచ్చింది. ఆయన ఎవరు వచ్చి సంతకం కూడా పెట్టుకున్నారు. మళ్ళీ అసలు ఆ మాటే లే.
ఇది కూడా
సార్ అన్నప్పుడు వీళ్ళకి హౌస్ సెట్ అప్పుడు వచ్చిందండి సార్. సార్ మళ్ళీ కొన్ని ఎలిజిబుల్ లిస్టు, ఎలిజిబుల్ లిస్ట్ కొన్ని ఎత్తారు.
ఇప్పుడు కరోనా వచ్చినప్పటి నుంచి చేపిస్తే ఎక్కడ పోయేది ఎంతో మంది అడిగినాం. మేము
ఆధార్ కార్డులో ఎంత చూపిస్తుంది వయసు?
అందుకోసం ఇంకేం లేదా.
50?
మనం డబ్బులు పెట్టి ఏం చేసుకోలేకపోతుంది. అడిగినాము, వయసు లేదు వయసు లేదు అన్నారు. సరే
నేను చూస్తానులే. కొంచెం ఇప్పుడు ఎలక్షన్లో పడిపోయాము, ముందర వచ్చి ఉండాలి. నేను చూస్తానులే మీ ఇల్లు. అలా నేను చేస్తా, మా వాళ్ళు నోట్ చేసుకుంటున్నారు. సైట్ కూడా ఇందాక చెప్పినట్టు కొన్ని సైట్లు తీసేసి ఉన్నారంట. యాక్చువల్లీ ఒక రిపోర్ట్ ఇచ్చేసేయకూడదు మాకు, తీసేసి అన్నీ కొంచెం చెప్పండి. నేను చూస్తాను, వచ్చేటట్టు చేస్తాను. నేను వచ్చేటట్టు చేస్తాను.
ఎత్తుకోపోలేకపోతున్నాం, చెత్త పోసి ఆ సైడ్ కాలువ నీళ్లు కూడా పైకి చేయలేక
నేను వచ్చేటట్టు చేస్తాను. నేను చూస్తా.
పేరు వచ్చింది అన్నారే కానీ మా స్థలం చూపించమంటే
చెప్పినాడు.
ఖచ్చితంగా చేస్తాను.
ఇదిగో.
తీసుకోమ్మా.
బాగున్నారా?
నాకు అన్నీ వస్తున్నాయి, సార్కే కదా నేను వేస్తాను అని చెప్పి.
అవును సార్, మాకు వస్తున్నాయి సార్, మీరు రాలేదు మేము అటు చెప్తాం అబద్ధాలు.
జగన్మోహన్ రెడ్డి చూసుకుంటున్నాడు అంతా.
అవును సార్, మిమ్మల్ని చూసుకోవాలా.
ఇదే కాకుండా అభివృద్ధి కూడా జరుగుతుంది. కొన్ని కొన్ని రోడ్లు ఇవన్నీ కొన్ని టైం పడుతుంది, కొన్ని కొన్ని దగ్గర జరుగుతుంది, కొన్ని నెమ్మదిగా.
సరే సరే.
అయ్యే చెప్పాలి మీరు.
కాలువ ఒకటి ఉంది మాకు,
రోడ్డు అయినా కాలువ అయినా అన్నీ కూడా జరుగుతుంది.
ఆడికి పోవాలి.
సార్ ఎమ్మెల్యే కానీ
అవునా, చెప్తా ఉన్నా నేను.
అంతేలే, నోట్ చేసుకొని చేస్తా.
ఇంకేం లేవు సార్.
సరే అమ్మా. వస్తుందా పెన్షన్? ఎంత
3,000 వస్తుంది.
ఎంత పర్సంటేజ్ ఎంత చూపించుంటారు? ఈ వికలాంగ్ 80% అది.
చక్రాల బండి కూడా ఉంది.
ఓకే, 3 సంవత్సరాలు ఒకసారి చెక్ చేస్తారా? సంవత్సరం ఒకసారి? లేదు, పర్మనెంట్ అన్నట్టు. ఓకే అమ్మా, ఇంకేం వస్తుందా?
వికలాంగుల పెన్షన్ వస్తుంది, రేషన్ వస్తుంది.
ఇంకా ఏదన్నా కూడా ఇవ్వడానికి ట్రై చేయండి. ఈ ఏఎన్ఎం డాక్టర్లు వచ్చేసి మందులు ఇవ్వటం అవన్నీ వచ్చిస్తున్నారా?
ఇస్తారు సార్, కానీ బియ్యమే వాళ్ళ సమస్య.
ఓకే, అది నేను సరి చేస్తానులేమ్మా. ఓకే, ఉంటామా.